Hi friends, welcome back my channel Ishmart RatnaCreativeNews. So ఇప్పుడు వచ్చేసి కళ్యాణ్ ఏవి ప్రోమో చూపించారు కదా, ఆ ప్రోమోలో వచ్చేసి మనకి తనుజాని అయితే ఎక్కువ చూపించలేదు. ఎందుకంటే తను ఇప్పుడు ఏవీలో చూపించేస్తే మళ్ళీ ఎపిసోడ్లో చూపుట్రు అన్నట్టు ఏమన్నా అనుకున్నారో ఏమో. యాక్చువల్గా తన ఏవీలో కూడా మనకు తనుజానే ఎక్కువ కనిపిస్తుంది. అది పక్కన పెడితే ఇప్పుడు మన కళ్యాణ్కి వచ్చేసి హెడ్ ఇంజ్యూరీ అయిందని చెప్పి చాలా న్యూస్ ఒకటి వైరల్ అయిపోయింది. సోషల్ మీడియా మొత్తం ఎక్కడ చూసినా ఆ న్యూసే ఉంది. లైవ్ కూడా ఆపేసింది రీజన్ అదేనట. యాక్చువల్గా ఏం జరిగిందో చూసేద్దాం. లైవ్లో వచ్చేసి ప్రదీప్ శ్రీముఖి ఇద్దరు వెళ్ళారు, అది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. దానిలో వచ్చేసి వాళ్ళిద్దరు అయిపోయిన తర్వాత థర్డ్ పర్సన్ శ్రీనిధి అని ఒక హీరోయిన్ వచ్చింది. ఆమె హిట్ త్రీలో చేసిందనమాట. ఆమె వచ్చేసి కొన్ని టాస్క్లు పెట్టిందట. ఆ టాస్క్లో వచ్చేసి కళ్ళగంతలు ఉంటుంది కదా, అది కట్టి గేమ్ ఆడిస్తున్నారట. గేమ్ ఆడిస్తుంటే స్లిప్ అయ్యి కళ్యాణ్ కింద పడ్డాడట. కింద పడిన వెంటనే తనకి తలకి గాయమైంది. గాయమయ్యి బ్లడ్ అయితే ఆగకుండా ఎక్కువ బ్లడ్ పోతూనే ఉంది పోతూనే ఉంటే ఇంకందరూ అసలు షాక్ అయిపోయారు. ఎందుకంటే ఇది వచ్చేసి ఇంకా టూ డేస్లో ఫినాలే ఉంది, విన్నర్ మెటీరియల్ అంటే కళ్యాణ్కి ఇట్లా జరిగేటప్పటికి అసలు ఏమైందా ఏమవుతుందా అని చెప్పి వెంటనే మెడికల్ రూమ్ ఉందిగా, మెడికల్ రూమ్లోకి తీసుకుపోయారు. తీసుకెళ్తే చూస్తే దెబ్బ అయితే కొంచెం పెద్దగానే తగిలింది, బట్ ప్రమాదం అయితే లేదు, కొంచెంలో తప్పించుకున్నాడు అన్నట్టు చెప్పారట. సో ఇది వచ్చేసి ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేసేస్తుంది. ఈ దెబ్బ తగిలిన తర్వాత తనుజ అయితే చాలా బాగా ఏడ్ చేసింది అని ఒక న్యూస్ కూడా వైరల్ అయిపోతుంది అనమాట. అసలు చూడాలి, ఇలా లాస్ట్లో వచ్చేసి ఇలాంటి టాస్క్లు కళ్ళగంతలు ఇలాంటి టాస్క్లు పెట్టి అసలు కట్టిన తర్వాత అయినా కానీ పక్కన ఏమైనా ఉందో లేదో అది చూస్తారు కదా, చూసి జాగ్రత్తగా వెళ్ళని చెప్తుంటారు కదా. అసలు ఏం జరిగింది ఏమో అయితే తెలియదు కానీ ఇంజూర్ అయిందని మాత్రం మనకైతే తెలిసింది. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఓటింగ్ పోల్లో వస్తుంది.
న్యూస్లో తనుజ హవానే నడుస్తుంది.
అఫీషియల్ పోల్లో అయితే ఫస్ట్ నుంచి తనుజనే ఫస్ట్ ఉంది, సెకండ్ కళ్యాణ్ ఉన్నాడు. బట్ డిఫరెన్స్ మాత్రం కొంచెం తక్కువే డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు అన్అఫీషియల్ పోల్స్లో కూడా తనుజనే ఫస్ట్ ఉందన్నమాట. దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా దీనిలో పెడుతున్నాను, ఫొటోస్ చూసేయండి. అంటే మనకు అర్థమైపోతుంది ఇప్పుడు కళ్యాణ్ పడాల సెకండ్ అంటే రన్నరప్, తనుజ వచ్చేసి ఫస్ట్. అంటే యాక్చువల్గా తనుజకి బయట క్యాంపెయిన్ అయితే బా మామూలుగా లేదు. చాలామంది సెలబ్రిటీస్ తన గురించి చెప్పడం, కళ్యాణ్కి కూడా అంతే ఉంది. బట్ పోల్ ఇద్దరిలో పోలిస్తే సెలబ్రిటీకి కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, సో అట్లా అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి live update. See on next video. Bye.